రిపీట్ చేస్తే మన ఇల్లు పుణ్యతీర్థం అవుతుందని తిప్పుతున్నాను, కానీ అపరాధం కాదు తల్లి అన్నారు. సో అటువంటి మహానుభావులే స్వామి ప్రభుపాదుల వారు. ఆయన ఏ దేశంలో పాదం మోపారో ఆ దేశాల్లో అంతా కృష్ణ మందిరాలు వచ్చాయి, కృష్ణ మందిరాలు వచ్చాయి, భక్తులు తయారయ్యారు. వాళ్ళందరూ కూడా ఈరోజు కృష్ణ భక్తిలో ఈరోజు రాజమహేంద్రవరం ఒక్క దేశమే కాదు జన్మాష్టమి, ప్రపంచమంతా నలు మూలల్లో కూడా మన కృష్ణుని గురించి తెలియపరిచినటువంటి ఏకైక ఆచార్యులు స్వామి ప్రభుపాదుల వారు. ఈ రోజుకి కూడా కృష్ణుడు అంటే మన భారతీయులకే సరైన అవగాహన లేదు. చాలా మంది ఏమంటారు, ఆయన పదహారు వేల మంది భార్యలంట, స్త్రీలోలుడంట, ఇంకోటంట, ఇంకోటి ఏదేదో మాట్లాడతారు. కానీ వాళ్ళెవరికి తెలియదు ఆ భార్యలందరూ ఎవరు. రామావతారంలో రామచంద్రుల వారు అరణ్యవాసం చేస్తూ ఉంటే ఆయన దివ్యమంగళ స్వరూపం చూసి సాధువులు మునులు వాళ్ళందరూ కూడా కొంచెం సేవ చేసుకుని వాళ్ళలో కోరిక కలిగిందంట, కొంచెం సేపు సేవ చేస్తేనే ఇంత ఆనందం ఉంది అంటే ఒక భార్య భర్తకి ఎల్లవేళలా సేవ చేస్తూ ఉంటుంది, అటువంటి మహద్భాగ్యం మనం పొందితే బాగుంటుంది అని చెప్పి ఆ మునులు యోగులు అందరూ శ్రీరామచంద్రుల్ని సంప్రదించి మీ భార్యలు అవ్వాలనుకుంటున్నామయ్యా మేమన్నారంట. అప్పుడు రామచంద్రుల వారు చెప్పారు, నేను ఈ అవతారంలో ఏకపత్ని వ్రతుడిగా వచ్చానయ్యా, మీరందరూ కోరుకున్నారు కాబట్టి వచ్చేటువంటి కృష్ణావతారంలో మీ కోరికను తీరుస్తాను, మీరందరూ కూడా నా భార్యలు అవ్వచ్చు అని చెప్పి వాళ్ళకి వరం ఇచ్చాడంట భగవంతుడు. దానివల్ల వీళ్ళు భార్యలు అయ్యారు. ఒకసారి పోలాండ్లో ఏం జరిగిందో తెలుసా? ఇస్కాన్ మీద కేసు వేశారు. ఏమని కేసు వేశారు అంటే, అక్కడ కృష్ణుణ్ణి వీళ్ళు పూజిస్తున్నారు, ఆ కృష్ణుడు స్త్రీలోలుడు, అటువంటి వ్యక్తిని పూజించడం ద్వారా ఒక రాంగ్ మెసేజ్ ఇస్తున్నాం కదా సొసైటీకి అని చెప్పి పోలాండ్లో కేసు ఫైల్ చేశారు. అప్పుడు మన భక్తుడు వెళ్ళాడు, అయ్యా లాయర్ని ఎవరిని పెట్టుకొని నేను నేనే లాయరు, ఎందుకంటే సబ్జెక్ట్ మీకు తెలియదు, లాయర్ ఇక్కడ ఆయనకి తెలియదు, నేనే వాదించుకుంటానన్నాడు. సరే వాదించుకోండి అన్నారు. అప్పుడు ఈ కేసు ఎవరైతే క్రిస్టియన్లు ఫైల్ చేశారో వాళ్ళని బోన్లో నిలబెట్టారు. అప్పుడు ఈయన భక్తుడు ప్రశ్నించాడు, ఏమని అంటే, మీరు నన్నని ఒక దీక్ష తీసుకుంటారు కదా, దాని అర్థం ఏంటి అని అడిగాడు. నన్నని దీక్ష తీసుకుంటే జీసస్ ని పెళ్లి చేసుకున్నట్టు మేము ఆయన భార్యలాగా మా జీవితాన్ని బ్రహ్మచర్యంలాగా పాటిస్తూ మేము ఆమెకి అంకి-, ఆయనకి అంకితం అని చెప్పి మేము జీవితాన్ని గడుపుతుంటాము, అది నన్ దీక్ష అంతే అన్నాడు. అప్పుడు ఈ భక్తుడు అన్నాడు, ఈ నన్నులు ప్రపంచం అంతా ఎంతమంది ఉంటారు అన్నాడు. కొన్ని లక్షల్లో ఉంటారు అన్నాడు. మా స్వామి పదహారు వేల మందిని పెళ్లి చేసుకున్నాడని కేసు వేసేసారు, మరి మీ స్వామి లక్షల మంది నన్సుని పెళ్లి చేసుకొని ఉన్నాడు, మరి ఇదేంటిది కథ అని చెప్పి అడిగాడు. నో, ఇది అసలు ఆ భార్యాభర్తలు అంటే ఇది కామబంధం కాదు, అది కాదు ఇది కాదు అని అంటే, ఇది కూడా మీది భక్తి బంధమే, ఇక్కడ కూడా భక్తి బంధమే, ఇక్కడ రక్తి బంధం ఏమీ లేదు అని చెప్తే అప్పుడు జడ్జి కేసు కొట్టి పడేశాడు అన్నమాట. సో భగవంతునికి భక్తులకి మధ్య జరిగినటువంటి వివాహం అది. అసలు నిజానికి మనం చూస్తే ఈ సృష్టిలో ఒకే ఒక పురుషుడు, అది ఎవరయ్యా అంటే కృష్ణుడు. మనందరం ప్రకృతి, ఇక్కడ పురుష రూపాలు ఉన్నప్పటికీ కూడా జీవులందరూ కూడా ప్రకృతి స్త్రీ రూపాలే. పురుషుడు ఒక్కడే, ఆ భగవంతుడు కృష్ణుడు ఒక్కడే పురుషుడు అన్నమాట. ఆ భగవంతుడు ఆయన ఒక్కడే అన్నమాట. సో అందువల్ల కృష్ణ తత్వం అంటే అవగాహన లేదు. ఏంటి ఆధ్యాత్మిక జగత్తులో అసలు స్త్రీ పురుషుల యొక్క సంభోగం ఉండదంట. కారణం ఏంటి అంటే ఇక్కడ సృష్టి జరగాల కాబట్టి స్త్రీ పురుషుల సంభోగం ఆధ్యాత్మిక జగత్తులో లేనే లేదన్నమాట. భగవంతుడు నెమిలి పింఛము పైన ఎందుకు పెట్టుకుంటాడంటే, ఒకసారి రాధమ్మ తల్లి అడుగుతుందన్నమాట, స్వామి ఈ నెమలి చాలా చక్కగా